ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యప్రకాష్. ఈవేళ మనం తెలుసుకోబోయే అంశం జాతకంలో సూర్యుడి యొక్క పాత్ర. జాతకంలోనే కాదు, అసలు జ్యోతిష్యంలో సూర్యుడి యొక్క పాత్ర ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ప్రాణకోటికి జీవనాధారం సూర్యుడే. మనం చిన్నప్పుడు సైన్స్లో చదువుకున్నాం కదా, కిరణజన్య సంయోగక్రియ వల్ల మొక్కలు పెరుగుతాయని. ఆ మొక్కలు ఉండటం వల్లే మనము జంతువులు అందరూ ఉన్నాం కదా. ఆక్సిజన్ మొక్కల వల్ల ఆక్సిజన్ వస్తుంది, దానివల్ల మనం అందరం ఉన్నాం. మిగతా దేవుళ్ళు మనం ఒక పుస్తకంలో కానీ టీవీలో కానీ చూడటమే కానీ ఈ సూర్యుడి ప్రత్యక్ష దైవం, ఎందుకంటే మనకి కళ్ళ ముందు కనిపిస్తాడు కాబట్టి. అసలు దేవుడు అంటే ఎవరు? మనకి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేవాడు, మనకి సాయం చేసేవాడు, మనం రక్షించేవాడే కదా. మనం కష్టంలో ఉన్నాం అనుకోండి, సపోజ్ మనం ఏదో ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళాం, మన అర్జెంట్ పని మీద ఎక్కడికో వేరే కంట్రీస్కి వెళ్ళాలి. అప్పుడు ఏదో మన పాస్పోర్టు లేకపోతే వీసా ఏదో మిస్ అయింది అనుకోండి, ఎవరైనా తెచ్చిచ్చారనుకోండి, మనం ఏమంటాం వెంటనే, బా దేవుళ్ళ వచ్చి ఇచ్చారండి అంటాం. దేవుడు అంటే సాయం చేసేవాడు అని అర్థం కదా. మన ఎదుగుదలకి మన అభివృద్ధికి సాయం చేసేవాడు సూర్యుడే. అంతేకాకుండా రవి ఆత్మకారకుడు, పితృకారకుడు, పుత్రకారకుడు, ఆరోగ్యకారకుడు, కీర్తికారకుడు. అంటే రవి జ్యోతిష్యంలో ఈ చెప్పిన అన్నింటికి కూడా ఆధిపత్యం అనేది వహిస్తాడనమాట. మనకి ఆరోగ్యం బాగా ఉండాలంటే రవి బలంగా ఉంటేనే మనకి ఆరోగ్యం అనేది బాగా ఉంటుంది. అది శారీరక ఆరోగ్యం కూడా మానసిక ఆరోగ్యం. అలాగే రవి మన శరీరంలో గుండె మీద, కళ్ళ మీద, ఎముకల మీద, చర్మం మీద, అలాగే డి విటమిన్ అనేది కూడా మనకి ఆయన మనకి అందిస్తాడు. అంటే జాతకంలో బలంగా ఉంటే ఈ రకమైన ఇబ్బందులు అనేమీ ఉండవు. ఎందుకంటే రవి ఆత్మకారకుడు. తన యొక్క ఆత్మశక్తి వల్లే మిగతా గ్రహాలన్నీ తన చుట్టూ తిప్పించుకోగలుగుతున్నాడు. ఎవరికైతే ఆత్మశక్తి బలంగా ఉందో మిగతా వాళ్ళు వాళ్ళ చుట్టూ చేరి మాకు ఈ పని చేయండి, మాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారన్నమాట. సో అన్నిటికన్నా జాతకంలో మిగతా గ్రహాలు కూడా ఇంపార్టెంటే, కానీ జాతకంలో రవి బలంగా ఉండాలన్నమాట. ఈ బలంగా ఉండటం వల్ల, ఈ ఆత్మశక్తి వల్ల తన పనులే కాకుండా తన చుట్టుపక్కల వాళ్ళ పనులు కూడా చేయగలుగుతాడనమాట. అలాగే గుండె మిగతా శరీర భాగాలకు ఎలాగైతే ఆ రక్తం అందిస్తుందో, ఇలాగా ఆత్మకారకున్న వ్యక్తి మిగతా సమాజానికి తనకు తాను ఉపయోగపడటమే కాకుండా సమాజానికి కూడా ఉపయోగపడతాడు.
ఇక జాతకంలో పితృకారకుడు కూడా అని చెప్పాను కదా రవి. పితృకారకుడు అంటే తండ్రి, అంటే తండ్రి, తాత, ముత్తాత, తండ్రి వైపు వర్గం వాళ్ళు అన్నమాట. ఈ రవి బలంగా కనుక మన జాతక చక్రంలో ఉంటే తండ్రి నుంచి మంచి సపోర్టు ఉంటుంది. అంటే వాళ్ళ నుంచి ఆస్తులే కాదు మోరల్ సపోర్టు ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకవేళ లేకపోతే తండ్రి దూరంగా ఉండటం, లేకపోతే తండ్రి వేరే ప్లేస్కి వెళ్ళిపోవటం, తండ్రి సెకండ్ మ్యారేజ్ చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా, తండ్రి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు రాకపోవటం, ఇలాంటి ఇబ్బందులన్నీ మనం ఫేస్ చేయవలసి ఉంటుందన్నమాట రవి బలంగా లేకపోతే. అంతేకాకుండా ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మన స్థలాన్ని తీసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్కసారి రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నామని, లేకపోతే కెనాల్ కాలువలు తవ్వుతున్నామని, అంతేకాకుండా పైప్ లైన్ వేస్తున్నామని చెప్పేసి మనకి కొంత అమౌంట్ అనేది మనకి ఇచ్చి మన స్థలాన్ని తీసుకుంటారు. రవి జాతకంలో బలంగా ఉన్నప్పుడు ఏంటంటే అది ఎక్కువ అమౌంట్ రావటం, తొందరగా రావటం జరుగుతుంది. అదే రవి బలంగా లేకపోతే ఆ అమౌంట్లు రాకపోవటం లేట్ అవ్వచ్చు, లేకపోతే డిలే అవ్వచ్చు, లేకపోతే ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ ఆ అధికారులకు మనకి రావటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా రవి బలంగా లేకపోతే పోలీసు నుంచి, గవర్నమెంట్ నుంచి కాల్స్, నోటీసులు, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ అవటం, శిక్షలు పడటం, ఇటువంటి పెనాల్టీలు పడటం, ఇటువంటివన్నీ మనం ఫేస్ చేయవలసి వస్తుంది అన్నమాట. ఇక ఆరోగ్యానికి కారకుడు అంటే శారీరక ఆరోగ్యం కాదు, మానసిక ఆరోగ్యానికి కూడా. కొంతమంది డిప్రెషన్ అనేది ఉంటుంది కదా, ఆ డిప్రెషన్ తగ్గాలంటే మనం సన్లో ఎక్స్పోజ్ అవ్వటం వల్ల ఆ డిప్రెషన్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే సన్లైట్లో సెరోటిన్ అనే హార్మోన్ మన శరీరం మీద పట్టడం వల్ల మన శరీరంలో హార్మోన్ రిలీజ్ అవుతుందన్నమాట. ఆనందంగా ఉండడానికి ఒక 4 హార్మోన్స్లో ముఖ్యమైనది సెరోటిన్ సూర్యరశ్మిలో ఉంటుందన్నమాట. మనకి ఇందాక చెప్పినట్టుగా ఈ గుండె జబ్బులు కానీ, కళ్ళ జబ్బు కానీ, ఎముకల జబ్బులు కానీ, డి విటమిన్ లోపం కానీ రాదు. ఆత్మస్థైర్యం అనేది ఉంటుంది. అలాగే పితృకారకుడు మంచి సంతానం కలగడానికి, కేవలం సంతానం కలగడమే కాదు, ఆ సంతానం వల్ల కీర్తి ప్రతిష్టలు కూడా పొందుతారు. ఇది రవి బలంగా ఉంటే. ఇప్పుడు రవి బలంగా లేని వాళ్ళకి ఏంటంటే మరి దాన్ని ఎలాగ మనం చేసుకోవాలంటే, మనం మిగతా అన్ని రోజులు కూడా ఉద్యోగ, వృత్తి, వ్యాపారాల్లో మనం బిజీగా ఉంటాం కనుక కొంత సమయం మన ఆరోగ్యం గురించి కేటాయించం. ఆదివారం హాలిడే కాబట్టి మనం ఆ రోజున ఒక 45 మినిట్స్ కానీ 1 అవర్ కానీ కొంచెం వాటర్ తాగేసి 10 o'clock నుంచి 2 o'clock లోపు సన్లో మనం ఎక్స్పోజింగ్ అయితే ఈ చెప్పిన శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు అన్నీ పోయి ఆత్మస్థైర్యంతో మన జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకుల్ని అన్నీ మనం తట్టుకుని ముందుకు వెళ్ళగలుగుతామట. ఈ సూర్యుడు ప్రాబ్లం ఉంటే దానికి ఏంటంటే ఆ సూర్యుడి యొక్క సంబంధించిన పూజ, జపాలు, దానాలు చేసుకోవటం అనేది మంచిది. మనకు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో అరసవల్లి అనే ఒక గ్రామం ఉంది. అక్కడ ప్రముఖ సూర్య దేవాలయం ఉంది. అక్కడికి వెళ్ళి పూజ చేయించుకోవడం అనేది మంచిది. అక్కడ పూజలే కాకుండా సూర్య నమస్కారాలు కూడా చేపిస్తారు. ఎందుకంటే ఆరోగ్య ప్రదాత కాబట్టి సూర్యుడు. వీలుంటే మనం సూర్య నమస్కారాలు చేస్తూ ఉండటం మంచిది. ఒకవేళ చేయలేకపోతే వాటర్ తాగేసి సన్లో ఎక్స్పోజ్ అవ్వటం అనేది మంచిది. ఆ టైంలో మనకి సూర్యాష్టం కానీ, మహాసౌరం కానీ, ఆదిత్య హృదయం కానీ ఇలాంటి స్తోత్రాలు చదువుకోవడం అనేది మంచిది. సూర్యుడి జాతకంలో బలంగా లేకపోతే దానం కింద గోధుమలు అనేవి దానం చేస్తారండి. కేవలం గోధుమలు దానమే చేయటమే కాకుండా రవి ఉత్పత్తులు తగ్గించి, అంటే అన్నం తగ్గించి గోధుమలకు సంబంధించిన చపాతీలు, అలాగే పాయసం, అలాగే గోధుమలతో ఏమి మనం చేయగలుగుతామో అవన్నీ కూడా చేసుకుని తినటం మంచిది. అలాగే చిన్నపిల్లలు చాలామంది దగ్గు, రొంప, జ్వరాలతోటి బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళతో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో వాళ్ళని సండే నాడు కొంచెం ఎండలో కూర్చోబెట్టి వాటర్ తాగించి కూర్చోబెడితే వాటిలో ఇమ్యూనిటీ పవర్ చాలా బాగా పెరుగుతుందండి. అంతేకాకుండా దీర్ఘకాలికమైన వ్యాధులు ఉన్న వాళ్ళు గోధుమ గడ్డి రసం రోజు తీసుకోవటం వల్ల కూడా చాలా మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అసలు రవి ఇచ్చిన ఇమ్యూనిటీ పవర్ మిగతా వాళ్ళు ఎవ్వరూ ఇవ్వలేరండి. ఇమ్యూనిటీ పవర్ అంటే మనకి వ్యాధులు రాకుండా ఉండటం, లేకపోతే వచ్చిన వ్యాధులు వెంటనే తగ్గటం అనేది జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా అంటే కాలక్రమేణా ఇది తెలిసిన విషయమే, కానీ మన కాలక్రమేణా ఏసీ బస్సులు, ఏసీ ట్రైన్లు, ఏసీ రూములు, ఏసీ కళ్యాణ మండపాలు, అంటే కాలం అనేది మారింది, మన జీవనశైలి కూడా మారింది. కానీ మనం వాటిని మార్చలేం. కానీ మనం ఎండలో ఉండటం వల్ల వాటి నుంచి వచ్చే ఎఫెక్ట్ అనేది చాలా మటుకి తగ్గుతుంది. ఈ విధంగా మీరు రవి యొక్క ఇంపార్టెన్స్ని గ్రహిస్తారని, జాతకంలో రవి బలంగా ఉన్నా బలంగా లేకపోయినా సరే కూడా ఈ రకమైన సన్నకి ఎక్స్పోజ్ అయ్యటం వల్ల మీకు శారీరక మానసిక ఆ రుగ్మతలన్నీ తగ్గుతాయని, ఆ ప్రత్యక్షమైన సూర్యమూర్తి మనందరినీ సర్వకాల సర్వస్థితిని రక్షిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సూర్యప్రకాష్, ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు.